హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 142. రూమ్లోకి వెళ్ళగానే వేద రుద్రని గట్టిగా హత్తుకుంటుంది. ఎంత వద్దు అనుకున్నా ఆమె కళ్ళల్లో నుండి నీళ్లు మళ్ళీ కారిపోతూ ఉంటే, అతడి షర్టు తడుస్తూ ఉంటే, షర్టు పాడు చేస్తున్నావే అన్నాడు రుద్ర కూడా ఆమెను గట్టిగా హత్తుకొని ఆ కౌగిలిలో ఆమెను మిస్ అయిన ఫీలింగ్ అంతా తగ్గించుకుంటూ. నాకన్నా నీకు షర్ట్ ఎక్కువైందా ఇప్పుడు అని అంది వేద చిన్నగా విక్కుతూ. ఇంకా ఎన్నిసార్లు ఏడుస్తావో మరి చెప్పు పోనీ. నీకు ఆటలాగా ఉంది కదా నేను ఏడుస్తూ ఉంటే. కాదే, నువ్వు ఏడుస్తూ ఉంటే ఇంకా ముద్దొస్తున్నావు అందుకే. సిగ్గులేదు బావా నీకు. లేదు, నీ దగ్గర ఉండదు కూడా. వెళ్లే ముందు ఫ్రెష్ అయ్యిరాపో, ఏదైనా తిందువు గాని. నిన్నటి నుండి తిండి లేదు ఏం లేదు, నీతో పాటు వీడిని కూడా ఆకలికి ఉంచేస్తున్నావు కదా అన్నాడు రుద్ర ఆమె పొట్ట మీద చేయి వేసి. ఏం కాదు, ఒక్కరోజు తినకపోతే ఏమీ అవ్వదులే, అయినా నా కొడుకు నాలాగా స్ట్రాంగ్ తెలుసా అని అంది వేద హెచ్చులు పోతూ. ఎవరమ్మా స్ట్రాంగ్ అన్నాడు రుద్ర. నేనే, ఇంకెవరు అనుకున్నావు, నేను చాలా స్ట్రాంగ్ తెలుసా, నీలాగా ఏం కాదు. బాగా ఎక్కువ అవుతున్నాయే మాటలు నీకు అంటూ అతడి నుదురు ఆమె నుదురుకి ఆనించి, ఫ్రెష్ అవుతావా లేకపోతే నేను చేయించనా స్నానం అని అడిగాడు మెల్లిగా గుసగుసగా. నేనేం చిన్నపిల్లను కాదు ఇప్పుడు, అమ్మని అవ్వబోతున్నాను. అయినా నాకు స్నానం చేయడం వచ్చు, నువ్వు చేపించాల్సిన అవసరం ఏం లేదు తెలుసా. ఎందుకే నీకంత కష్టం, నేను చేయిస్తాను కదా. అందులో కష్టమేం లేదు, కానీ నాకు చాలా ఇష్టం కదా. అసలే ఫోన్లో ఏవేవో చూపించేసి మైండ్ అంతా పాడు చేశావు. అక్కడ ఫైటింగ్ చేస్తూ ఉన్నా కూడా నువ్వే గుర్తొచ్చేసావు తెలుసా. అంతలా నా మైండ్ని పాడు చేసి ఇక్కడ నువ్వు హ్యాపీగా ఉంటాను అంటే నేనెందుకు ఊరుకుంటానే. ఇప్పుడు అలా డైరెక్ట్గా చూడకపోతే నా మనసు ఆగేలా లేదు కదా అని అతడి చేతులను ఆమె టీషర్ట్ పైకి లాగి ఆమె నడుము చుట్టూ వేస్తూ ఉంటే, ఏం చేస్తున్నావు బావా అంది వేద మెల్లిగా. అతడి చేయి ఆమె ఒంటికి తాకగానే ఆమెకి ఏదేదో అవుతుంది. నా ఇష్టం ఉన్నట్టు చేస్తాను, నీకెందుకే అంటూ అతడి పెదాలను ఆమె మెడవంపుకి చేరగానే అతడికి అనువుగా ఆమె మెడని పక్కకి వంచి అతడి స్పర్శను ఆమె మనసారా ఫీల్ అవుతూ ఉంటే ఆమె మెడను ముద్దులతో తడి ముద్దులతో ముంచేస్తూ ఉన్నాడు రుద్ర.
బావా ప్లీజ్, నా వల్ల అవ్వట్లేదు, అలా చేయకు అని అతడి తలలో ఆమె వేళ్ళు జొప్పించి అతడి జుట్టుని గట్టిగా పట్టుకొని అంది వేద మెల్లిగా. నాతో కూడా అవ్వట్లేదే ఇలా ఉండడం అని రుద్ర అంతకంతకు ఆమెను గట్టిగా పట్టుకుంటూ ఉంటే వేద మెల్లిగా అతని నుండి దూరం జరిగి, ఈ పొజిషన్లో ఇలాంటివేవి నడవవు, నీ కొడుకు బయటకి వచ్చే వరకు ఆగాల్సిందే, కాస్త కంట్రోల్ చేసుకో బాబు అని వేద నవ్వుకుంటూ వాష్రూమ్కి వెళ్తూ ఉంటే వెళ్తున్న వేదని చూస్తూ అతడి జుట్టు చెరుపుకొని గట్టిగా గాలి పీల్చుకొని వదులుతాడు రుద్రబాబు. దీనికి దూరంగా ఉండడం చాలా ఈజీ అనుకున్నాను, కానీ అది ఎంత కష్టమో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మరీ ఇంత దూరం అంటే కష్టమే అనుకొని వేద ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు వాళ్ళకి ఫుడ్ కూడా తీసుకురమ్మని చెప్పాడు. వేద ఫ్రెష్ అయ్యి వచ్చాక రుద్రని చూస్తూ నవ్వుతూ తను మిర్రర్ ముందుకు వెళ్తూ ఉంటే రుద్ర కూడా వేదనే ఓరగా చూస్తూ వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఇక భోజనం రాగానే ముందుగా వేదని ప్లేట్లో భోజనం వడ్డించి రుద్రకి ఆమె చేతులతోనే తినిపిస్తూ ఉంటుంది. తినిపించేది సైలెంట్గా ఉండక రష్యాలో ఏం చేసి వచ్చావు బావా అని అడిగింది. ఇప్పుడు నీకు అవన్నీ చెప్పాలా అన్నాడు రుద్ర బేస్ వాయిస్లో. ఏ చెప్పకూడదా అని ఎదురు ప్రశ్న వేసింది. నీకు చెప్పాల్సినవైతే నేనే చెప్తాను, నువ్వు అడగాల్సిన అవసరం లేదు. పైగా ఇలాంటి పొజిషన్లో అన్నీ తెలుసుకోవాలి అని అనుకోకు, అర్థమైందా? నీ వరకు రావాల్సినవి అయితే ఎవ్వరో చెప్పాల్సిన అవసరం లేదు, అన్నీ నేనే చెప్తాను. పనికి మాలిన ఆలోచనలు అన్నీ మానేయమని నీకు ఇప్పటికీ 100 సార్లు చెప్పాను. అయినా చెత్త అంతా బుర్రకి ఎక్కించుకొని మంచి మాటలు మాత్రం వదిలేస్తావు కదా. ఇలా చిన్నవాటికి భయపడుతూ హాస్పిటల్కి వెళ్ళడం అంటే సరదా కదా మనకి. ఏదైనా చిన్నది అయితే హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ అడ్మిట్ అవ్వాలి. మన పెళ్ళి అవ్వక ముందు నుండి ఇప్పటి వరకు నువ్వెన్నిసార్లు హాస్పిటల్కి వెళ్ళావో ఒకసారి చెప్పవే. నువ్వు 4 రోజులు మంచిగా ఉంటే 40 రోజులు హాస్పిటల్ మందులు వాడాల్సిందే. మనకు అలా అయితేనే బాగుంటుంది కదా అని కాస్త సీరియస్గానే అన్నాడు రుద్రబాబు. అరే నేనేమైనా కావాలి అని అన్నానా? నాకున్న ప్రాబ్లమ్స్ అలాంటివి, మరి నేనేం చేయాలి దానికి అని బుంగమూతి పెట్టుకుంది వేద. ఇలాంటి వెధవ వేషాలు వేసి ఇంకా నాకు తిక్క లేపకు అని వేద అతడికి తినిపించాక అతడు వేదకి తినిపించేసి ఆమె వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాక బలవంతంగా వేద చేత ఒక బౌల్ ఫ్రూట్స్ పీసెస్ తినిపించి ఒక గ్లాస్ జ్యూస్ తాగించి, ఇక పడుకో కాసేపు, నాకు కూడా నిద్ర వస్తుంది, నిద్ర లేదు 2-3 డేస్ నుండి, హ్యాపీగా రెస్ట్ తీసుకోవాలి నేను అన్నాడు రుద్ర.
రా అయితే మరి బజ్జుకుందువు గాని అంటూ వేద బెడ్ మీద పడుకొని అతడి కోసం రెండు చేతులు చాచింది. వస్తా, ఒక 5 నిమిషాలు ఆగువే అని రుద్ర కిందికి వెళ్ళి ఇంకా తినకుండా చూస్తూ ఉన్న మీనాక్షి గారి దగ్గరికి వెళ్ళి ఆవిడ భుజం చుట్టూ చేతులు వేసి, నాకేం కాలేదమ్మా, నేను బాగానే ఉన్నాను, భోజనం చేయండి. జర్నీ చేసి వచ్చాను కదా, కాస్త అలసటగా ఉందమ్మా, కాసేపు రెస్ట్ తీసుకుంటాను. నేను లేచాక మాట్లాడతాను రేపు నీతో, ఓకేనా? నీ కోడలికి తినిపించాను, నేను కూడా తినేశాను ఫుడ్, మీరందరూ తినేసేయండి. ఈవినింగ్ మాట్లాడతాను నీతో, నేను బాగానే ఉన్నాను కదా, అయినా ఎందుకు నువ్వు అది ఏడుపు మొహాలు పెట్టుకొని కూర్చున్నారు అన్నాడు రుద్ర. నీకు మా బాధ అర్థం కాదులేరా, అన్నింటికీ ఇలానే చేస్తావు, దాన్ని కంగారు పెట్టడం తప్ప వేరే పనే లేదు నీకు. పైగా నువ్వు చేసేవన్నీ వెధవ వేషాలు వేస్తూ దాన్ని తిడుతూ ఉంటావు, కానీ దాని ముందు నిన్ను తిడితే అది ఇంకా రెచ్చిపోతుంది అని ఊరుకుంటున్నాను. కానీ అది పడే బాధ నీకేం తెలుసురా? అది నువ్వు లేకపోతే బతకగలుగుతుంది అనుకుంటున్నావా? అది ఒక్కరోజు నువ్వు పక్కన లేకపోతేనే పిచ్చిది అవుతుంది. అలాంటిది అంత పెద్ద వార్త చూశాక ఎంతలా భయపడిందో ఒక్కసారి అర్థం చేసుకో నాన్న. కనీసం ఇలాంటి టైంలో అయినా దాన్ని భయపెట్టే పనులు, టెన్షన్ పెట్టే పనులు చేయకు నాన్న. ఏదైనా జరగరానిది జరిగితే అది తట్టుకోలేదు రుద్ర, పిచ్చిదైపోతుంది. అందుకే కాస్త దాని గురించి ఆలోచించు నాన్న అని మీనాక్షి గారు కొడుకు బుగ్గ మీద చేయి వేసి చెప్పారు కాస్త నెమ్మదిగా. సరే అమ్మా, ఇక దాని డెలివరీ వరకు కూడా నేను ఎక్కడికి బయటికి కూడా వెళ్ళను, దాంతోనే ఉంటాను. నువ్వు ముందు భోంచేయి, భోజనం చేయకుండా ఇలానే ఉంటావా? అదిగో తమ్ముళ్ళు డాడీ కూడా తినలేదు, మీరందరూ తినండి అని రుద్రనే వాళ్ళ మమ్మీ డాడీకి తమ్ముడికి నలుగురికి వడ్డించి, అది నా కోసమే వెయిట్ చేస్తుందమ్మా, నేను కాస్త రెస్ట్ తీసుకుంటాను, మీరు తినేయండి అని రుద్ర పైకి వెళ్ళేసరికి వేద ఆమె పక్కన పెద్ద టెడ్డీని పట్టుకొని దాని ముక్కుని మూతిని గిల్లుతూ ఉంటుంది. రుద్ర కోసం వెయిట్ చేస్తూ ఇంకా పడుకోకుండా. పడుకోమని చెప్తే ఇంకా ఆటలాడుతున్నావా నువ్వు అన్నాడు రుద్ర డోర్ క్లోజ్ చేస్తూ. నువ్వు లేకపోతే నాకు నిద్ర ఎలా పడుతుంది బావా అని మళ్ళోసారి ఆమె చేతులు చాచడంతో రుద్ర ఆ రూమ్లో ఉన్న లైట్ ఆఫ్ చేసి ఆమె కౌగిలిలో ఒదిగిపోయాడు హాయిగా. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళందరూ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.